నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మారమ్మ.
గురుగారు, ఇప్పుడున్న ప్రతి ఒక్కరికి డబ్బులు అవసరం, అందరికీ డబ్బులు అవసరమే, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి దానితో పాటు.
అవును, కరెక్ట్ కరెక్ట్. అవును అవును.
అయితే చాలా మందికి అందరికీ lakshmi kataksham కలగదు గురుగారు. కొంతమందికి మాత్రమే ఎప్పుడు చేతిలో డబ్బులు ఉంటూ ఉంటాయి.
అవును
కొంతమందికి ఎంత కష్టపడినా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు.
అవును,
మరి అందరూ కష్టపడుతున్నారు కాబట్టి ధర్మబద్ధంగా అందరూ కష్టపడుతున్న వాళ్ళందరికీ కూడా lakshmi kataksham kalagalante ఏదైనా మంచి రెమెడీ చెప్తారా?
డెఫినెట్గా. ధనమూలం ఇదం జగత్ అన్నారు.
జగత్, అవును,
అంటే ప్రపంచమంతా కూడా డబ్బుతోనే నడుస్తుంది, తిరుగుతుంది.
డబ్బు చుట్టూనే తిరుగుతుంది
డబ్బుంటేనే విలువ.
విలువ.
నెక్స్ట్ రెండవది, అలా అని చెప్పి ప్రజలెవరు కూడా అధర్మంగా వెళ్ళరు పాపం. వీలున్నంత వరకు ప్రతి ఒక్కళ్ళు ధర్మంగానే కష్టపడాలనుకుంటారు, ధర్మంగానే చేస్తారు.
అవును అవును,
అయితే ధర్మంగా కష్టపడేటటువంటి వాళ్ళకి లక్ష్మీదేవి మాకు ఇవ్వడం లేదురా అనుకుంటారు వీళ్ళు.
అదే నేను అడిగా.
కానీ ఇస్తుంది. ధర్మబద్ధంగా వీళ్ళు కనుక జీవనం ఆ సహనంతో ఉండాల. షిరిడి సాయినాథుడు చెప్పినట్టు శ్రద్ధ, సబూరి, ఆ లక్ష్మీదేవి పట్ల శ్రద్ధ, సబూరి, పేషెన్స్, సహనం ఉన్నప్పుడు లక్ష్మీదేవి ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇస్తుంది. అంటే లక్ష్మీదేవి అంటే ఫస్ట్ వీళ్ళకి జనానికి అర్థం కాక ఫోటోలో ఉన్న బొమ్మ అనుకుంటారు. లక్ష్మీదేవి కమలం పట్టుకొని ఫోటో ఉంది కదా, ఆ అమ్మవారు ఆమెకు దండం పెట్టేస్తే మనకి లక్షల సూట్ కేసులో పెట్టేసి తెచ్చేస్తుంది అనుకుంటాం. నేను కూడా అలాగే అనుకునేవాడిని. లక్ష్మీదేవి అంటే ఆమె కాదు. లక్ష్మీదేవి అంటే ఏంటంటే కార్యశక్తి. అంటే మనకి ఈ ప్రపంచాన్ని మూడు రకాలుగా డివైడ్ చేస్తాం: ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి అంటే ఏంటంటే ఫలానా, ఇప్పుడు ముందు జ్ఞానశక్తి నుంచి వద్దాం. నేను ధనవంతుడిని అవ్వాలి అనుకున్నాడు, నేను ఒక ఇండస్ట్రీ పెట్టాలి లేదా ఒక వ్యాపారం పెట్టాలి, దానికి జ్ఞానం కావాలి కదా, టెక్నికల్ నోహౌ కావాలా, ఏం పెట్టాలి, ఆ మెషిన్లు చైనా నుంచి తెచ్చుకోవాలా, ఇది ఇక్కడ పెట్టాలా, ఇది జ్ఞానం. దీన్ని జ్ఞానశక్తి. దీనికి అధిపతి కింద సరస్వతీదేవిని పెట్టారు. తర్వాత ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. క్రియ ముందుకు వెళ్ళాలి కదా, పని, మిషన్లు నడవాలా, డబ్బులు అమ్మాలా, అమ్మితే డబ్బులు వస్తాయి, లాభాలు వస్తాయి. ఇది క్రియాశక్తి అని లక్ష్మీదేవిని దీనికి పెట్టారు. ఈ క్రియ చేస్తేనే, పని చేస్తేనే డబ్బులు వస్తాయని. మరి అసలు ఇచ్ఛాశక్తి, మరి ఈ రెండు ఉన్నప్పుడు ఇంకా ఈవిడెందుకండి ఇచ్ఛాశక్తి, పార్వతీదేవి అవసరం ఏంటండి అని మనకు డౌట్ రావచ్చు. అసలు ఫ్యాక్టరీ రన్ చెయ్యాలి, వ్యాపారం చేయాలి అని కోరికను పుట్టించింది కాబట్టి ఇచ్ఛాశక్తి ఉంటేనే కదా ఇది ఇవన్నీ స్టార్ట్ చేస్తాం, టెక్నికల్ నోహౌ తెలుసుకుంటాం ఎలా చేయాలని, తర్వాత కష్టపడడం ప్రారంభిస్తాం డబ్బుల కోసం. అంటే పార్వతీదేవి అందుకనే ఆమెని మూలశక్తి అన్నారు. ముగ్గురు ఒకళ్ళే. కాబట్టి ఇందులో మనకు ఇప్పుడు అర్థమయ్యేది ఏంటంటే పని చేస్తేనే, ఆమె పేరే అది క్రియాశక్తి, క్రియ, కష్టపడితేనే మనకి డబ్బులు వస్తాయి అని లక్ష్మీదేవి అర్థం.
క్రియ.
ఆ తర్వాత లక్ష్మీదేవి ఎలా ఉంటుంది అని అంటే ధర్మం ఉంటేనే వస్తుంది, అన్యాయంగా రాదు. చాలామంది తెలియక ఏమనుకుంటారంటే, ఏమండి వాడు అన్యాయాలు చేసేస్తున్నాడు, మోసాలు చేసేస్తున్నాడు, వాడికి లక్ష్మీదేవి వచ్చేస్తుంది, వాడు 4 బిల్డింగ్లు కట్టేశాడు, 4 అంతస్తులు వేసి మేము కష్టపడినా రావట్లేదు అంటాడు.
మేము కష్టపడుతున్నాం, మాకు రావట్లేదు.
నో, లక్ష్మీదేవి ఎప్పుడు కూడా ధర్మబద్ధంగా ఉన్న వాళ్ళకే వస్తుంది. దీనికి నేను ఒక కథ చెప్తాను నీకు. ఒక కూరగాయలు అమ్మేటటువంటి వాడు ఒక అతను ఉన్నాడు. ఒక రాజ్యం ఉంది, చిన్న రాజ్యం. ఆ రాజ్యంలో మనకి ఏమవుతుందంటే ఈ ఎంతకీ డెవలప్ అవ్వట్లేదు. 500 మంది ప్రజలే ఉన్నారు. ఆ కూరగాయలు అమ్మేవాడు అక్కడ అమ్ముతున్నాడు, చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ గోలంతా నాకు ఎందుకని, పాలు అమ్మేవాడు, కూరగాయలు అమ్మేవాడు, ఈ 500 మందితో నాకెందుకని హైదరాబాద్ ఎలాగైతే వలస వచ్చేస్తున్నారో, బెంగళూరులో నీళ్లు తగ్గిపోయిన తర్వాత ఇప్పుడు అందరూ హైదరాబాద్ మీద పడిపోయారు. ఆ విధంగా వలస వచ్చేసి వీళ్ళు పక్క రాజ్యానికి వెళ్ళి ఈ కూరగాయలు అవి అమ్ముకుంటున్నారు అందరూ. ఈ రాజుకు ఒక ఐడియా వచ్చింది, ఇలా అయితే మనకి ఎన్నాళ్ళకి డెవలప్ అవ్వదు ఈ సిటీ, కాబట్టి మనం ఒక పని చేద్దాం, మనం ఆఫర్ ఇద్దాం, బోనస్లు ఇద్దాం వీళ్ళకి, ఏమిటి సబ్సిడీలు ఇద్దాం. ఎలా నాయనలారా మీరంతా ఇక్కడే అమ్ముకోండి, మిగిలిపోయిన సామాను ఉంటుంది కదా అది నాకు ఇచ్చేసేయండి, మీకు ఏం లాస్ ఉండదు కదా. అప్పుడు కూరగాయలు నేను పెట్టాను, కూరగాయలు పెడితే కొన్ని ఒక 10 కిలోల కూరగాయలు పెట్టాను, 5 కిలోలు అమ్ముడైనాయి, 5 కిలోలు మిగిలిపోయినాయి, పడేసుకోవాలి నేను. ఆ రాజు తీసుకొని నాకు డబ్బులు ఇస్తాను అన్నప్పుడు నాకేంటి లాస్? సో అలా అందరూ కూడా చక్కగా ఇక్కడే అమ్మడం మొదలుపెట్టారు. అయితే విధి చాలా విచిత్రమైంది. ఈ కూరగాయలు అమ్మేవాడు, వీడు బొమ్మలు అమ్మేవాడు ఒకడు ఉన్నాడు అనమాట. కూరగాయలు అమ్మేవాళ్ళ వాడు ఎప్పుడు మంచి బొమ్మలు అమ్మేవాడు, లక్ష్మీదేవి బొమ్మలు, కృష్ణుడి బొమ్మలు అమ్మితే కొంటున్నారు. వీడికి ఒక రోజున దరిద్ర దేవతన బొమ్మను తయారు చేయాలని అనుకున్నాడు. దరిద్ర దేవత బొమ్మ అంటే దరిద్ర లక్ష్మి, ఆమె బొమ్మను తయారు చేశాడు. అంటే వచ్చిన వాళ్ళంతా అన్ని బొమ్మలు కొంటున్నారు, కానీ దరిద్ర దేవతను చూస్తే ఎవరు కొంటారు, భయపడి ఎవరు కొంటలా. అప్పుడు ఈ యొక్క దరిద్ర దేవత బొమ్మని వెనక్కి రాజు కాంట్రాక్ట్ ప్రకారం ఆ సాయంత్రం అమ్మడవలేదు కదా, ఇచ్చేసాడు.
ఇచ్చేసారు.
ఇచ్చేగానే అది రాజ్యంలో ఇలా పెట్టారు కదా, ఆమె దరిద్రం కదా, దరిద్రము లక్ష్మి రెండు ఒక చోట ఉండవు కదా. దరిద్రుల దగ్గర డబ్బు ఎందుకు ఉంటుంది? అలాగే డబ్బున్న వాడి దగ్గర దరిద్రం ఉండదు. కాబట్టి ఇది పెట్టగానే ఒక బ్రహ్మాండమైనటువంటి తేజస్సు ఉన్నటువంటి ఒక స్త్రీ బయటకు వచ్చేస్తుంది రాజ్యం నుంచి. రాజా నేను వెళ్ళిపోతున్నాను అంటుంది. అసలు ఎవరమ్మా నువ్వు, ఎంత దివ్య తేజస్సుతో ఉన్నావు, ఎందుకు వెళ్ళిపోతున్నావు అమ్మా అంటే, నేను లక్ష్మీదేవిని, రాజ్యలక్ష్మి నేనే, మహాలక్ష్మి నేనే, ధనలక్ష్మి నేనే. మరి నువ్వు తీసుకొచ్చి దరిద్ర లక్ష్మిని పెట్టావు, దరిద్ర దేవతని. ఆమె ఉన్న చోట నేను ఉండకూడదు, లా ఒప్పుకోదు, కాబట్టి నేను వెళ్ళిపోతాను అని అంటే, అమ్మ నేనైతే ధర్మం తప్పను, ఇచ్చిన మాట తప్పను, కాబట్టి మీరు వెళ్ళిపోతే వెళ్ళిపోండి అంటాడు. ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత అంటే మాట తప్పని వాడు రాజు, ధర్మాన్ని పాటిస్తున్నాడు. వెంటనే ఆయన వెనకాల ఇంకొక దివ్య తేజస్సు సంపన్నుడు ఉన్నటువంటి వ్యక్తి వస్తాడు.
నువ్వెవరు నాయనా అంటాడు రాజు. నేను మహావిష్ణువుని, నా పెళ్ళం ఉన్న చోటే నేనుంటాను. ఎందువల్లంటే ఆ లక్ష్మి ఉన్న చోటే విజయలక్ష్మి, విజయం ఎక్కడుంటుందో మహావిష్ణువు అక్కడ ఉంటాడు. మహావిష్ణువుకి అపజయం అనేది ఉండదు. కాబట్టి నేను వెళ్ళిపోతానంటే సరే వెళ్ళిపోమంటాడు. ఇక చిన్న చిన్న సైజు ఉన్నటువంటి తేజస్సు ఉన్నటువంటి మిగతా ఒక 100 మంది 200 మంది వస్తారు. మీరంతా ఎవరినైనా అంటే మేమంతా దేవతలం, లక్ష్మీనారాయణలు ఎక్కడుంటే అక్కడే ఉండాలి, మేము పోతామంటే ఇది వెళ్ళిపోండి, కానీ నేను మాత్రం మాట తప్పను, నో విత్ డ్రా. మా ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లో నేను మాట తప్పనంటాడు. అదే అనమాట ఆయన విష్ణుమూర్తి రాజు యొక్క గొప్పతనం. ఇప్పుడున్న రాజుల్లాగా మాట తప్పట్లా. ఇలా అన్నాడో లేదా అయిపోయింది కదా, ఇలా వెళ్ళిపోయారు కదా, పోతే పోయారు అనుకున్నాడు ఈయన. ధర్మానికి కట్టుబడి ఉండాలని స్ట్రాంగ్ డిటర్మినేషన్ అనుకున్నాడు. ఈ లోపల 2 నిమిషాలకి మళ్ళీ ఆయన ఒక పురుషుడు వచ్చేసాడు. ఆయన దివ్య తేజస్సు విష్ణుమూర్తి. ఆయన వచ్చేసి ఏమంటాడు, రాజా నేను వచ్చేస్తున్నానంటే, ఎందుకు వచ్చేస్తున్నావు, నువ్వే కదా వెళ్ళిపోయావంటే, నాయన నేను ధర్మం ఎక్కడుంటుందో అక్కడ ఉండాలా, నువ్వు ధర్మాన్ని కట్టుబడ్డావు కాబట్టి నేను, నువ్వు ధర్మాన్ని ఉన్నావు కాబట్టి నేను వచ్చేస్తున్నాను అంటాడు. అంటే ఓకే సార్ నేనైతే వెళ్ళిపోమనలేదు, వచ్చేయి అంటాడు. ఇప్పుడు మహాలక్ష్మి తల్లి కూడా వచ్చేసింది. ఆమె ఉంటుంది, నారాయణుడు ఎక్కడ ఉంటాడో లక్ష్మి ఎక్కడ ఉండాలా, భర్త ఎక్కడ ఉండాలో, పతివ్రత శిరోమణిని నేను, భార్య ఎక్కడ ఉండాలా అని ఆమె వచ్చేసింది. ఇక మిగతా చిన్న చిన్న దేవతలందరూ కూడా వాళ్ళు కూడా మరి ఈ లక్ష్మీనారాయణులు ఇద్దరు ఎక్కడ ఉంటారో మేము అక్కడే ఉండాలి కాబట్టి మేము వచ్చేసామన్నారు. ఆ విధంగా ధర్మాన్ని నమ్ముకుంటే ధర్మో రక్షతి రక్షిత. అక్కడ లక్ష్మీదేవి ఏమిటి, లక్ష్మీదేవితో పాటు బోనస్ భర్త అయినటువంటి విష్ణుమూర్తి మన దగ్గరే ఉంటాడు, దేవతలందరూ మన దగ్గరే ఉంటారు. కాబట్టి మనం మొట్టమొదటిగా లక్ష్మి కావాలనుకునేటటువంటి వాళ్ళు, డబ్బు కావాలనుకునేటటువంటి వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఎవరిని మోసం చేయకూడదు, డబ్బు కావాలి. ఈ విధంగా మనం ధర్మాన్ని కట్టుబడి ఉంటే డబ్బు మన దగ్గరికి వస్తుంది, మహాలక్ష్మి. ఇకపోతే ఎక్కడ డిఫెక్ట్ వస్తుందంటే మహాలక్ష్మి తత్వాన్ని అర్థం చేసుకోకపోవడం వల్ల ఈ డిఫెక్ట్ వస్తుంది. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు చెప్పినటువంటి ఇప్పుడు మా ప్రచారకారులు అవనియండి, భక్తులు అవనియండి, అదే ప్రవచనకారులు అవనియండి, స్వామీజీలు, వీళ్ళంతా నువ్వు పూజ చేస్తే లక్ష్మీదేవి వచ్చేస్తుంది అన్నట్టు చెప్తున్నారు. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారు, లలితా సహస్రం బ్యాచీలు ఉన్నాయి ఇప్పుడు, విష్ణు సహస్రం బ్యాచీలు, వీళ్ళు పూజలు చేసేస్తూ ఉంటారు లక్ష్మీదేవికి కుంకుమాలు వేసేసి, నైవేద్యాలు రకరకాల పాయసాన్నాలు రకరకాల నైవేద్యాలు పెట్టేసి, అంతవరకు బాగుంది, పూజ చేస్తే ఎవరికేమి అబ్జెక్షన్ లేదు. కానీ ఇప్పుడే అసలు ప్రాబ్లం వచ్చింది. వీళ్ళు పనికి వెళ్లకుండా దుప్పటి కప్పుకొని పడుకొని నాకు లక్ష్మీదేవి సూట్ కేసులో డబ్బు తెచ్చిస్తుంది అని అనుకుంటాడు. వీడు ఉద్యోగానికి అప్లికేషన్ పెడితే కదా, ఫస్ట్ పెడితే వాడు పిలుస్తాడు, మనల్ని పిలుస్తాడు. ఒకసారి పెట్టానండి ఓడిపోయానండి అంటే, అరే పిచ్చోడా, శ్రీకృష్ణుడు జరాసంధుడి నుంచి 17 సార్లు పారిపోతాడు, 18సారి చంపేస్తాడు జరాసంధుడిని. అలాగే అలెగ్జాండర్ ప్రపంచ విజేత అవడానికి 17 సార్లు ఓడిపోతాడు, ఓడిపోతే 18వసారి విజయం వచ్చింది. ఆ విధంగా పని చేయడం వరకే నీ బాధ్యత అని కృష్ణుడు చెప్పాడు. ప్రతిఫలం ఆశించకు, నువ్వు చేస్తూ ఉండు, సక్సెస్ వస్తుందని. మన జనం అది చేయరు. అది చేయకుండా ఈ పూజలు చేస్తే డబ్బులు వస్తాయని చెప్పేసి వీళ్ళు పూజలు చేస్తూ ఉంటారు, భార్యల చేత తిట్లు తింటూ ఉంటారు. వీళ్ళు ఒక రకం.
కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే మొట్టమొదట ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మరి మేము చేస్తున్నా రావట్లేదండి అంటారు.
కష్టపడుతున్నా రావట్లేదు.
కష్టపడుతున్నా హార్డ్ ఎర్న్డ్ మనీ, అది జాతకంలో రాసి ఉంటుంది, అదే లక్ అంటే. అది మనందరం కూడా కర్మ సిద్ధాంతాన్ని బట్టి పుట్టాం కాబట్టి పూర్వజన్మలో మంచి పనులు, మంచి కార్యాలు చేస్తే వాళ్ళకి ఈజీ ఎర్న్డ్ మనీ వచ్చేస్తుంది. మనందరం సరిగ్గా చేయలేదు కర్మలు, చెడ్డ చెడ్డ పనులు చేసాం కాబట్టి మనకేమవుతుంది, హార్డ్ ఎర్న్డ్ మనీ వస్తుంది. కష్టపడితేనే మనకు డబ్బులు వస్తున్నాయి. కాబట్టి మనము ఇప్పుడు తెలుసుకోవాల్సినది ఏంటంటే, విజ్ఞానవంతుడు, విద్యావంతుడు, తెలివైన వాడు వీడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, అట్లీస్ట్ లాస్ట్ జన్మలో మనం సరిగ్గా చేయకపోవడం వల్లే కదా మనకి డబ్బులు రావట్లేదు. కాబట్టి ఈ జన్మలో అయినా మనం మంచి చేసుకుందాం, మంచి చేసుకుంటే మనకి ఈ జన్మలో మనకు వస్తుంది అనేటటువంటి ఆలోచనతో విజ్ఞత కలిగినటువంటి వాడు చేసుకుంటే డబ్బు వస్తుంది. నెక్స్ట్ మెయిన్గా మనము అందరికంటే కూడా సరస్వతీదేవి అనుగ్రహం లేటుగా వస్తుంది, పార్వతీదేవి అనుగ్రహం లేటుగా వస్తుంది. అసలు అత్యధికంగా తొందరగా వచ్చేది లక్ష్మీదేవి అనుగ్రహమే. అంటే లక్ష్మీ తల్లి అమాయకురాలు పాపం, ఆమె రాధాదేవి. అందువలన ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి అయి నమః. ఇది అల్టిమేట్ మహాలక్ష్మి మంత్రం. ఈ మంత్ర జపం చేస్తే మహాలక్ష్మి తల్లి డెఫినెట్గా వస్తుంది. కానీ కష్టపడి పనిచేయాలి వీడు. అది చేయకుండా ధర్మంగా ఉండాలి. ఈ రెండు క్లాసెస్ ఉన్నప్పుడు ఇది పనిచేస్తుంది. ఇంత పెద్ద మంత్రం నేను చదవలేనండి అనేవాళ్ళు ఓం మహాలక్ష్మి అయి నమః కేవలం ఈ మంత్రం చదివినా చాలు.
ఎప్పుడైనా చదువుకోవచ్చు గురుగారు.
ఎప్పుడైనా సరే. ఇది మార్నింగే చేయాలా, అర్ధరాత్రులు చేయాలా, 9 దాటిన తర్వాత ఈ మధ్య కొత్త ట్రెండ్ తయారైంది, రాత్రులు చేయాలా, 12 గంటల కంటే చేతబడి చేస్తున్నారని జనాలు కొడతారనమాట. నో, ఈవినింగ్ ఆవులు ఇంటికి వచ్చే సమయంలో చేస్తే ప్రదోష సమయం అంటారు దాన్ని, గోవులు ధూళి, ఆ సమయంలో చేస్తే ఇంకా మంచిది. మార్నింగ్ ఫ్రెష్గా ఉంటాం కాబట్టి మార్నింగ్ చేసిన ఆ కరుణామయమైనటువంటి ఆ పరమేశ్వరి మహాలక్ష్మి తప్పకుండా మనల్ని చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఈ మిస్ఒపీనియన్ నుంచి మనం బయటకు వచ్చేయాలి. లక్ష్మీదేవి నాకు సహాయం చేయట్లేదని కక్ష కట్టి లక్ష్మీదేవి ఫోటోలు బయట పడేసే వాళ్ళు ఉన్నారు. మా అమ్మ, ఆమె అమ్మ శ్రీమన్నారాయణమూర్తి, ఆమె వీడి కర్మ ప్రకారం వీడికి డబ్బులు ఇవ్వకూడదని స్ట్రిక్ట్గా ఉన్నా కూడా లక్ష్మీదేవి వెళ్ళి రికమెండ్ చేస్తుంది.
అమ్మ.
లక్ష్మీదేవి ఎంత రికమెండ్ చేస్తుందంటే, వెళ్ళి పాపం మన పిల్లాడే ఇచ్చేయండి. అదే ఆలీ సినిమాలో చూపించాడు, ఏదో సినిమాలో ఆ ఆలీని మమ్మీ లక్ష్మీ మమ్మీ అని చెప్పి మమ్మీ గూగుల్లో కొడుతున్నాను, అమ్మ మమ్మీ లక్ష్మి అంటే ఆ పాపం మూట వేసేస్తుంది. వీడు అప్పుడు దాకా మూట వేస్తే చూడనోడు, కళ్ళు తెరిచి నడుచుకున్నాడు, వీడికి ఆ యోగం లేదు కాబట్టి కళ్ళు మూసుకొని యాక్టింగ్ చేస్తాను నేనని ట్రై చేస్తాడు.
ఆ ఎదురుకుండా ఉన్న లక్ష్మి ఆ బంగారపు మూట కనబడకుండా దాటిపోయిన తర్వాత వాడు కళ్ళు తెరుస్తాడు వాడు.
చూసుకోడు.
కాబట్టి ఈ విధంగా దురదృష్టవంతుడిని ఎవరు బాగు చేయలేరు. కానీ ప్రతి దురదృష్టవంతుడికి కూడా అవకాశాలు అమ్మవారు ఎప్పటికప్పుడు, ఒక్కసారి కాదు లైఫ్లో, మిగతా దేవుళ్ళందరూ కూడా ఒక్కసారే ఇస్తారు. కానీ మహాలక్ష్మి తల్లి క్షణ క్షణము ప్రతి క్షణము ఇస్తుంది. Because she is mother, ఆమె అమ్మ కాబట్టి. కాబట్టి అందుకనే తెలివి మనకు లేదు, అందుకనే యోగం లేనప్పుడు మనకు మనం లక్ష్మీదేవి ఇవ్వట్లేదని ఆమెకు పడి ఏడవడం తప్పనమాట. కాబట్టి అపార కరుణామయ అయినటువంటి మహాలక్ష్మిని పూజ చేయడం కాదు, జాగృతం చేసేయాలన్నమాట. అమ్మా అని పిలవగానే, అమ్మా లక్ష్మి, మమ్మీ లక్ష్మి అని పిలవగానే టప్పని వచ్చేస్తుంది. అంతేగాని ఓము క్రీము క్రీము హోము అని భేదాలు ఏమీ అవసరం లేదు. మమ్మీ అని పిలిచినా సరే ఇప్పుడు ఉన్నటువంటి ఆధ్యాత్మికవేత్తలు ఇంగ్లీష్ వాడితే తప్పని అనేవాళ్ళు ఉన్నారు. మమ్మీ అనకూడదు, డాడీ అనకూడదు అని మా గురువుగారులు కూడా అంటారు. అది ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న పిల్లలు సరదాగా అంటారు. What is there, తప్పే ఉంది, మమ్మీ అంటే సమాధి, అవన్నీ పోయింది ఆ కాలం అంత. Generation change, yes generation change.
mummy అంటే దెయ్యం అంటారు కదా గురు.
అందువల్ల దేవాలయాలకు వెళ్ళేటప్పుడు మోడర్న్ డ్రెస్సులతో వెళుతున్నారు వీళ్ళు. వీళ్ళ పాతకాలం వాళ్ళు కాబట్టి పాతకాలం అని చెప్తున్నారు. నో, మనస్సు పరిశుద్ధత ఉన్నప్పుడు జీన్స్ ప్యాంట్లు వేసుకొని వెళ్ళొచ్చు, మోడర్న్గానే వెళ్ళొచ్చు. సో జీన్స్ ప్యాంట్స్ వేసుకున్నంత మాత్రాన మోడర్నిటీ రాదు. మన బ్రాడ్ మైండ్ అంటే పేదలకు హెల్ప్ చేయాలా, పేదలకు సేవ చేయాలా, ఇది చెప్పరు వీళ్ళు, ఇది చేయరు వీళ్ళు.
ఎస్.
ఈ చెప్పేటటువంటి ఆధ్యాత్మికవేత్తలు ఎవరు కూడా 5 పైసలు కూడా దానం చేయనటువంటి వాళ్ళు, బాబాలు స్వామీజీలు లాగుళ్లే తప్ప. కానీ ఎవరైతే చక్కగా ఈ దానము చేయాలా, పేదవాడికి చదవాలా, పేద విద్యార్థులకు ల్యాప్టాప్లు ఇవ్వాలా, సెల్ ఫోన్లు ఇవ్వాలా, భగవంతుడు మనకి ఎంత ఇచ్చాడు అని చేస్తున్నప్పుడు సమతుల్యత వచ్చి చక్కగా మహాలక్ష్మి కరుణిస్తుంది. అండ్ ఒక్కసారి లక్ష్మీదేవి కరుణించిందంటే ఏంటో తెలుసా, మనం ఒక్కళ్ళం బాగుపడ్డం కాదు. వర్షం వస్తే మొత్తం ఒక ఏరియా ఏరియా కూకట్పల్లి అంతా ఎలా వచ్చేస్తుందో, ఆ విధంగా జూబ్లీహిల్స్ ఎలా అయితే వచ్చేస్తుందో, ఆ విధంగా ఒక్కళ్ళు కనుక లక్ష్మీదేవిని కనుక మనం ఒళ్ళు వంచి కష్టపడి లక్ష్మీదేవి అనుగ్రహం తెస్తే ఆ ఏరియా ఏరియా వాళ్ళందరినీ కూడా అనుగ్రహిస్తుంది లక్ష్మీదేవి. అంత గొప్ప తల్లి, అంత మహత్తు కలిగినటువంటి తల్లి మహాలక్ష్మి.
అద్భుతంగా చెప్పారు. ఇన్ జనరల్గా మనం ఎలా ఆలోచించాలి, ఎలా ఉండాలి చెప్పారు. అలాగే కష్టపడినా కూడా రావట్లేదు అన్నప్పుడు ఒక మంత్రం కూడా చెప్పారు.
యా,
చాలా బాగా చెప్పారు గురుగారు. నమస్తే.
నమస్తే అమ్మ.